పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
చేతిలో పోసుకొని బొట్టు పడనేరా.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఆ రోజు ర్యాలీ చేసి
ఇటు చూడు. ఓకే.
కావాలి. మంచిగా తెరివే ఇంత
ఇటు చూడు. ఓకే.
చెప్పుడా.
ఇటు చూడు. ఇటు. ఓకే. ఓకే. ఓకే.
ఈరోజు సంకేపల్లి గ్రామంలో MRPS మరియు మాదిగ కుల బాంధవుల ఆధ్వర్యంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి పాలాభిషేకం జరిపి అలాగే పటాకులు పేల్చి హర్షాద్వే హర్షాతిరేకం మధ్యలో మరి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. వారిని ప్రజా వ్యవహారాల దృష్ట్యా మరి గుర్తించి ఒక అవార్డుని ఇచ్చినందుకు ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాము. వారు MRPS పక్షాన్నే కాకుండా ముప్పై సంవత్సరాలుగా మరి సామాజిక పోరాటంలో ముందుంటూ ప్రతి సమస్య పైన పోరాడుతూనే, అలాగే ఆరోగ్యశ్రీ కావచ్చు, వితంతు వికలాంగుల పెన్షన్ల పెన్షన్ల గురించి కావచ్చు, పోరాటం చేసి ప్రభుత్వం మెడలు వంచి ఆ పథకాలను అమలు చేసిన ఘనుడు మరి మా గౌరవ మందశ్రీ మందకృష్ణ మాదిగ గారు. వారిని గుర్తించడం నిజంగా మాదిగ జాతికి చేసుకున్న మేలు. హృదయపూర్వకంగా వారిని నిజంగా మరి మరి వారి వారు చేసిన మేలు, వారు చేసిన కృషి జాతి.
ఈరోజు సంకేపల్లి గ్రామంలో MRPS గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా పాలాభిషేకం చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో MRPS కుల బాంధవులు, మాదిగ కుల బాంధవులు అందరూ పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున రేపు ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు హైదరాబాద్లో జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి కని విని ఎరగని రీతిలో ప్రపంచంలో ఒక గుర్తుండిపోయే విధంగా ప్రతి ఒక్క మాదిగ బిడ్డ సంకన డప్పు వేసుకొని పాల్గొనాలని మందకృష్ణ మాదిగ గారు పిలిపించారు. దాన్ని అందరూ అనుసరించి ఆ యొక్క మీటింగ్ను విజయవంతం చేయవలసిందే కోరుచున్నాము. జై మాదిగ, జై జై మాదిగ. ప- పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.